నేటి ఉదయం నెల్లూరు స్థానిక టౌన్ హాల్ పురమందిరం నందు కవి కోకిల దువ్వూరు రామిరెడ్డి విజ్ఞానం సమితి మరియు పానక కనకమ్మ ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో పునగా కనకమ్మకు భారతరత్న అవార్డు ఇవ్వాలనే సదుద్దేశంతో విలేకరుల సమావేశాన్ని సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. కనకమ్మ దేశానికి చేసినటువంటి సేవను కొనియాడుచు దానికి ప్రతిఫలముగా భారతరత్న అవార్డును అందించాలనే ఉద్దేశంతో ఆమె చేసిన సేవలను గురించి తెలియజేస్తూ వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పానక కనకమ్మ ఆశయ సాధన సమితి కన్వీనర్ బి సురేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
School cum industrial school, Madras bus stand half acre ఉంది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు, అలాగే కవి, రంగాభవనం కనకమ్మ సదనం స్థాపకురాలు శ్రీమతి పనకా కనకమ్మ తన కుటుంబ యావదాస్తిని ప్రస్తుత విలువ 2500 కోట్ల రూపాయలు సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు సబ్మిట్ చేయబడినది. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారికి 25/7/2025న పూర్తి వివరాలతో డాక్యుమెంట్ రూపంలో సమర్పించబడ శాంతియుతంగా ఈ స్కూల్లో చదివించడానికి ఆ మహానుభావుడు కనకమ్మకి ఎంతో సహాయం చేశాడు. అదేవిధంగా గుంటూరు జిల్లా ప్రొఫెసర్ ఎన్జి రంగా గారు ఈమెను తన తొలటి జ్ఞాననేత్రం ఈ భగవద్గీతని తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన పద్యాల్ని రమణ మహర్షి గారు తన సొంత హ్యాండ్ రైటింగ్తో రాయడం, ఈమెకి దానం చేసిన ఆస్తులు ప్రస్తుత విలువ 2500 కోట్లు. అందులో శ్రీ కస్తూరిదేవి విద్యాలయము నగర నడిబొడ్డున 21 ఎకరాలు విలువ. అట్లాగే పినాకిని సత్యాగ్రహ ఆశ్రమము 22 ఎకరాలు, జమీన్ రైత్ రంగాభవనం కనకమ్మ సదనం టౌన్ హాల్ ఎదురుగా, అది కూడా కాస్ట్లీ ల్యాండ్ బిల్డింగే. జమీన్ రైతు ఎకరాలు, శ్రీ కస్తూరిదేవి బాలికల ఉచిత ఉన్నత పాఠశాల నెల్లూరు, పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం పల్లిపాడు, శ్రీ కస్తూరిదేవి ఇండస్ట్రియల్ స్కూల్ మద్రాసు బస్ స్టాండ్ దగ్గర, జమీన్ రైతు వారపత్రిక ఆన్లైన్ సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా మోడీ గారికి 110 పేజీల లెటరు అన్ని డాక్యుమెంట్స్ తోటి పంపించడం జరిగింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.